పెహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ ఎస్సీఓ శిఖరాగ్ర సదస్సు సంయుక్త ప్రకటన. ఉగ్రదాడులకు పాల్పడుతూ అండగా ఉన్నవారిని కఠినంగా శిక్షించాలని పిలుపు. ఎస్సీఓ శిఖరాగ్ర సదస్సులో ప్రసంగించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రపంచ శాంతికి ఉగ్రవాదం ముప్పుగా పరిణమించిందని వ్యాఖ్య. చైనా వేదికగా పుతిన్తో భేటీ అయిన నరేంద్ర మోదీ. భారత్, రష్యా కష్ట సమయాల్లోనూ ఒకరికొకరు మద్దతుగా నిలిచాయన్న ప్రధాని, ఉక్రెయిన్తో ఘర్షణను ముగించి శాంతిని నెలకొల్పాలని పుతిన్కు మోదీ సూచన. పంచాయతీరాజ్, పురపాలక సంఘాల చట్ట సవరణ బిల్లుకు శాసనమండలి ఆమోదం. అనంతరం సభ నిరవధిక వాయిదా. కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణ నిర్ణయాన్ని వ్యతిరేకించిన బీఆర్ఎస్ రేపటి వరకు చర్యలు చేపట్టకుండా ఆదేశాలివ్వాలని హైకోర్టుకు హరీష్ రావు వినతి. విచారణ రేపటికి వాయిదా. కాళేశ్వరం దేశంలోనే అతిపెద్ద కుంభకోణమన్న ఎంపీ లక్ష్మణ్, బీసీలను మోసం చేయడం కాంగ్రెస్ డీఎన్ఏలోనే ఉందని ఆరోపణ. ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపం, 600 మందికి పైగా మృతి, శిథిలాల కింద చిక్కుకున్న వేలాది మంది, ముమ్మరంగా సాగుతున్న సహాయక చర్యలు. ఆసియా కప్ హాకీ టోర్నమెంట్లో సూపర్ 4కు చేరిన భారత్ రెండో మ్యాచ్లో 3-2 గోల్స్ తేడాతో జపాన్పై ఘన విజయం.